భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు వై భాస్కర్ మాట్లాడుతూ విద్యార్థులు ఆదివారం పొందే వినోదాన్ని కూడా లాగేసుకుని స్కూల్ కాలేజీ నడపడం చాలా దారుణమని, అనపర్తి జీబీఆర్ విద్యా సంస్థలు ఆదివారం కూడా స్కూల్ మరియు కాలేజీ నడుపుతుంటే అధికారులు పట్టి పట్టనట్టు ఉన్నారని, ఏ అనుమతి లేకుండా ఆదివారం తరగతులు నిర్వహిస్తున్నారని అధికారులు ఇప్పటికైనా పట్టించుకొని ఇలా సెలవు దినాల్లో తరగతులు నిర్వహిస్తున్న యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు.
ఈరోజు ఆదివారం అయినా సరే జీబీఆర్ అనపర్తి స్కూలు మరియు కాలేజీని రన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏ విధమైన పర్మిషన్తో ఈరోజు ఈ స్కూల్ కానీ కాలేజ్ కానీ రన్ చేస్తున్నారని చెప్పేసి ఎస్ఎఫ్ఐ భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా అడుగుతా ఉన్నాం. ఈరోజు విద్యార్థులు ఆదివారం అయినా సరే మమ్మల్ని చదువు పేరుతో రుబ్బుతున్నారని చెప్పేసి మాకు తెలియజేశారు. వెంటనే మేము స్పందించి ఈ ఈ స్కూల్ అలాగే కాలేజ్ దగ్గరికి వచ్చి అడిగితే ఈ ఏ పర్మిషన్ ఎంఈఓ కానీ డిఈఓ కానీ ఎవరు కూడా ఏ పర్మిషన్ ఇవ్వలేదు ఇవాళ రన్ చేయాలని చెప్పేసి. ఎటువంటి పర్మిషన్ లేకుండా, అనుమతి లేకుండా ఆదివారం అయినా సరే ఈరోజు ఈ స్కూల్ని అలాగే కాలేజీని రన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఎంఈఓ గారు అలాగే డిఈఓ గారు వెంటనే స్పందించి ఈ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నా పేరు Bhaskar, S F I East Godavari president.